నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పాకిస్తాన్కి ముచ్చెమటలు పట్టించిన రఫేల్ ఫైటర్ జెట్లో 30 నిమిషాల పాటు భారత రాష్ట్రపతి Droupadi Murmu విహరించారు. ఫ్లయింగ్ సూట్ ధరించిన రాష్ట్రపతి ప్రస్తుతం రఫేల్ యుద్ధ విమానంలో గగన విహారం చేశారు. దానికంటే ముందుగా భద్రతా దళాల నుంచి సైనిక వందనం స్వీకరించారు. రాష్ట్రపతి ముర్ము రఫేల్ యుద్ధ విమానంలోకి ఎక్కుతున్న దృశ్యాలకు సంబంధించిన వీడియోలు వైరల్ అయ్యాయి. బేస్ స్టేషన్లో ఆమెకు వైమానిక దళాధికారులు సాదరంగా ఆహ్వానించారు. లాంఛనప్రాయంగా గౌరవ వందనం చేశారు. హర్యానాలోని అంబాలా వైమానిక దళ స్థావరంలో స్క్వాడ్రన్ లీడర్ శివాంగి సింగ్ తో కలిసి ఫోటో దిగారు. గతంలో operation sindhoor సమయంలో భారత్ యుద్ధ విమానాన్ని కూల్చేశామని, ఆ విమాన పైలట్ శివాంగి సింగ్ ను యుద్ధ ఖైదీగా అదుపులోకి తీసుకున్నామని పాక్ తప్పుడు ప్రచారం చేసింది. అయితే అదంతా తప్పుడు వార్తనని, శివాంగి సింగ్ భారత్లో సురక్షితంగా ఉందని భారత ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు రాష్ట్రపతి ముర్ముతో కలిసి శివాంగ్ సింగ్ ప్రపంచానికి కనిపించారు. ఈ దెబ్బకు పాకిస్తాన్ గడగడ వణికేలాగా చేశారు. ఏదేమైనా అది ఎలా ఉండే భారత్ ఎలా డెవలప్ అవుతూ వస్తుంది, నిజంగా చాలా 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 గర్వంగా ఉంది. బార్డర్లో ఉన్న సైనికన్నలను చూసి, అలాగే దేశాన్ని నడిపిస్తున్న నాయకుల్ని చూసి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.